హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య తన పుట్టింటికి వచ్చి తన భర్త తనని వదిలేయాలనుకుంటున్నారని, తనకి నాపై ప్రేమ లేదు అని కావ్య వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. పాపం అప్పు మాత్రం ఆవేశంగా, అక్క నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే పనవ్వదు, నీ తప్పేంటో తెలియాలి, ఈ తప్పుని అందరి ముందు బయట పెట్టాలి, కోర్టుకి బావని లాగాలి అని అంటుంది అప్పు. అప్పు నువ్వు ఊరుకో, ఇప్పుడు ఇలా చేస్తే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, అలా జరగడానికి వీల్లేదు, నువ్వింతకీ ఏ నిర్ణయం తీసుకుంటున్నావో చెప్పు చెప్పు కావ్య అని కనకం కృష్ణమూర్తి కావ్యని అడుగుతారు. నేను వారిని వదిలేయాలి అనుకుంటున్నానమ్మా, ఎందుకంటే వారు నన్ను ప్రేమించటం లేదు, ప్రేమగా చూసుకోవటం లేదు, కనీసం ఒక భార్యగా కూడా నన్ను చూడటం లేదు. అలాంటిది వారి మనసుని ఇబ్బంది పెడుతూ నేను వారితో కలిసి ఎలా ఉండగలను అని అంటుంది కావ్య. అలా అని రాజ్ చేసిన తప్పునే నువ్వు చేస్తావా అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటుగా చూసేసరికి ఇందిరాదేవి గారు నడుచుకుంటూ వస్తారు. ఇందిరాదేవి గారిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కావ్య అండ్ ఫ్యామిలీ. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తూ, చూడమ్మా కావ్య, ఇప్పుడు నాకు నీ బాధ ఏంటో అర్థమైంది. నేను నిన్ను మొన్నటి గమనిస్తున్నాను. అసలు చాలా అంటే చాలా బాధపడుతున్నావు, బాధని బయటికి చెప్పుకోలేకపోతున్నావు. ఏమైంది అని ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ నీ సమస్య ఏంటో నేను తెలుసుకున్నాను. రాజ్ నిన్ను ప్రేమగా చూసుకోవటం లేదు. మరి ఈ విషయాన్ని మాతోనే ఇంట్లో చెప్పొచ్చు కదమ్మా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు ఇందిరాదేవి. ఏం చెప్పమంటారమ్మమ్మగారు, ఏం చెప్పమంటారు? మీ మనవడు నన్ను సరిగ్గా చూసుకోవటం లేదని చెప్తే మీరు మందలిస్తారు, భార్యని ప్రేమగా చూసుకోవాలి అంటారు. కానీ పైకి ఎన్ని మాటలు చెప్పినా మనసులో ప్రేమ అనేది పుట్టదు కదా. అది దానంతటా అదే పుట్టాలి, కానీ బయట నుండి ఎవరు ఏం చెప్పినా మనస్తత్వం అనేది మారదు కదా అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. నిజమే కావ్య, నువ్వు చెప్పింది నిజమే, నేను సమర్థిస్తున్నాను. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఒకవేళ నువ్వనుకున్నట్టు నువ్వు రాజ్ విడిపోతే బాధపడేది నువ్వు మాత్రమే కాదు, రాజ్ కూడా. రాజ్ సంతోషంగా ఉంటాడని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది జరగదు. ఎందుకంటే రాజ్ నిన్ను తన ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని అంటారు ఇందిరాదేవి. ఇంకందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లేదమ్మమ్మగారు, లేదు, మీరు అలా అనుకుంటున్నారంతే. నేను కూడా పైకి చెప్పటం లేదు, కానీ మనసులో నా భర్తకి నాపై ఎంతో ప్రేమ ఉందని మురిసిపోయేదాన్ని. కానీ ఇవాల్టితో నాకు బాగా అర్థమైపోయింది అని అంటుంది కావ్య.
చూడు కావ్య, నేను చిన్నప్పటి నుండి రాజ్ని చూస్తున్న దానిగా చెప్తున్నాను. రాజ్ ప్రేమ ఎప్పటికీ బయటికి తెలియనివ్వడు, మనసులో మాత్రమే దాచుకుంటాడు. సమయం వచ్చినప్పుడే బయట పెడతాడు. అలా తనకి తెలియకుండానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాడు. నీపై రాజ్కి చాలా ప్రేమ ఉంది, కానీ అది బయటపడే సందర్భం ఒకటి కూడా ఎదురుపడలేదు అంతే అని అంటారు ఇంకా ఇందిరాదేవి గారు. ఆ ప్రేమని బయటికి తీసే దారిని మనమే వెతుక్కోవాలి అని అంటారు ఇందిరాదేవి. ఏ దారి వెతికినా నాకు శూన్యమే కనిపిస్తుంది అమ్మమ్మగారు. వారి ప్రేమని బయటికి తెరిచే దారి నాకేదీ కనిపించటం లేదు అని అంటుంది కావ్య. చూడమ్మ కావ్య, నీకు చెప్తున్నాను విను. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని పెద్దవారు చెప్తే ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ సమస్యకి నాకు పరిష్కారం అర్థమైంది. నిన్ను రాజ్ వదిలేయడానికి వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నట్టు నటిస్తున్నాడు. నువ్వు కూడా రాజ్కి కోపం వచ్చేలా వేరే అబ్బాయితో క్లోజ్గా ఉండు. అప్పుడు తనపై నీకు ఎంత ప్రేమ ఉందో తనకే అర్థమవుతుంది అని అంటారు ఇందిరాదేవి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. అవునమ్మా, నిన్నేమీ నిజంగా చేయమంటం లేదు, కేవలం రాజ్ మనసులో ఉన్న ప్రేమని బయటికి తీసుకురావడానికే ఇలా చేయమని చెప్తున్నాను. నా మాట విను. ఈ ఒక్క దారి తప్ప మనకి ఎలాంటి పరిష్కారం లేదు. రాజ్కి నీపై ఉన్న ప్రేమని బయట పెట్టాలి అంటే ఇదొక్కటే దారి అని అంటారు ఇందిరాదేవి. వారు తప్పు చేశారని నేను అదే తప్పు చేయడం కరెక్ట్ కాదు కదా అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. చూడమ్మా, ఒక్కొక్కసారి దారి ముళ్ళంతా నిండిపోయినప్పుడు అడ్డదారిలో వెళ్ళాలి, తప్పదు. అలా వెళ్తేనే మనం గమ్యాన్ని చేరుకోగలుగుతాం. పెద్దదానికా నేను చెప్తున్నాను కదా, నా మాట అంటే కూడా నీకు గౌరవం లేదా అని అంటారు ఇందిరాదేవి. ఇంకా కనకం ఇందిరాదేవి దగ్గరికి వస్తుంది. అమ్మా అని చేతులెత్తి నమస్కరిస్తుంది కనకం. కనకం ఏంటిది అని అడుగుతారు ఇందిరాదేవి. ఇప్పట్లో అత్తగారింట్లో కోడళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టే, ఎంతో హింసించే ఆడవాళ్ళని చూశాను. కానీ మీరు, మా కావ్య మీకేమీ కాకపోయినా తను మీ మనవణ్ణి పెళ్లి చేసుకున్నాకే తన్ని మీరు సొంత మనవరాల్లా చూడడం మొదలుపెట్టారు. మా కావ్య కోసం, తన సంతోషం కోసం, తను సంతోషంగా ఉండడం కోసం మీరు ఇన్ని చేస్తున్నారు. మీకు మీకు ఎంతలా ఎంతలా ధన్యవాదాలు చెప్పినా తక్కువే అమ్మా అని అంటారు కనకం. కనకం, ఎంతైనా కావ్య నా పెద్ద మనవరాలు. కావ్య అంటే నాకు ఎంతో ఇష్టం. ఎంత మంచి అమ్మాయిని మీరు కన్నందుకు చాలా అదృష్టవంతులు. అలాంటి కావ్యని నా మనవడు రాజు వదిలేస్తాను అంటే నేను ఊరుకుంటానా? చూడమ్మా కావ్య, ఏది ఎప్పుడు ఎలా చేయాలో నేను నీకు క్లియర్గా చెప్తాను. రేపటి నుండి నా మనవడికి కూడా ఒళ్ళంతా మంటలు రావాలి. తను నిన్ను ఎక్కడ మిస్ అయిపోతానోననే భయం కలగాలి, అర్థమైందా అని అంటారు ఇందిరాదేవి. ఇంక నువ్వు ఏడవకూడదు, మన ఇంటికే రావాలి. రేపటి నుండి వాడికి మనమంటే ఏంటో చూపించాలి. రామ్మ వెళ్దాం అని ఇందిరాదేవి గారు ఇంకా కావ్యం తీసుకువెళ్తూ ఉంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కనకం, కృష్ణమూర్తి, అప్పు. అప్పు కావ్యతో, అక్క ఇంకేడవద్దే, అమ్మమ్మగారు చెప్తుండ్రు కదా, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండాలి, బావని ఒక ఆట ఆడుకో, ఆల్ the best అని చెప్పి ఇంకా పంపించేస్తారు. ఇందిరాదేవి అండ్ కావ్య కార్లో ఇంటికి బయలుదేరతారు. ఇందిరాదేవి అండ్ కావ్య ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా కావ్య అలా డల్గా కారు దిగుతుంది. అమ్మా కావ్య, ఇకపై నువ్వు డల్గా నీరసంగా ఉండకూడదు, ఎనర్జెటిక్గా ఉండాలి, అర్థమవుతుందా అని అంటారు. సరే అమ్మమ్మగారు అని నవ్వుతూ ఇంకా ఇద్దరు ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారు తనతో మీరొస్తున్నారు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏ మేమిద్దరం కలిసి రాకూడదా ధాన్యలక్ష్మి అని అంటారు ఇందిరాదేవి గారు. అలా కాదు డబ్బులు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేలోపే అపర్ణ అక్కడికి వస్తుంది. ధాన్యలక్ష్మి, ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా? ఇందాక రాజ్ చెప్పిన సమాధానాన్ని మర్చిపోయావా అని అంటుంది అపర్ణ. ఇంకా ధాన్యలక్ష్మి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏమైంది అపర్ణ అని అడుగుతారు ఇందిరాదేవి. ఏం లేదు అత్తయ్య. కావ్య, నేను చూస్తుంటే బాగా అలసిపోయినట్టు ఉన్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటారు అపర్ణ. సరే అత్తయ్య అని ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, ఉండిపోతావనుకున్నాను అని అంటారు. ఉండాలని నేననుకున్నా అమ్మమ్మ గారు అనుకోలేదు అని అంటుంది కావ్య. ఓ, అమ్మమ్మ మీ ఇంటికి వచ్చిందా అని అడుగుతాడు రాజ్. అవును అని అంటుంది కావ్య. ఎవరు ఎన్నింటికి ఎక్కడికి వచ్చినా మనసులో ఉన్న ఫీలింగ్ మారదు కదా అని ఇంకా నిద్రపోతాడు రాజ్. మీ మనసులో ఉన్న ఫీలింగ్ని ఎలా బయటికి తీసుకురావాలో నాకు ఒక దారి దొరికింది అని అలా ఇంకా కృష్ణుడి వైపు చూస్తూ మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్కి బయలుదేరడానికి రెడీ అవుతూ ఉంటాడు. రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. సార్, ఆ ముద్రా కంపెనీ క్లయింట్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. వారు నిన్న కావ్య మేడం ఇచ్చిన ప్రెజెంటేషన్కి చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇవాళ కాంట్రాక్ట్ రెడీ చేసుకోవాలంటున్నారు అని అంటారు. ఓకే, ఇప్పుడే వస్తున్నాను అని ఇంకా రాజ్ బయలుదేరుతారు. సార్, కావ్య మేడంని కూడా త్వరగా తీసుకురండి అని అంటారు. ఇప్పుడు తను నా కార్లో రావాలా? నో ఛాన్స్, తన్ని నా కార్ ఎక్కనిచ్చేదే లేదు అని మనసులో అనుకుంటాడు రాజ్. కావ్య కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. కానీ కావ్య చాలా నార్మల్గా ఎప్పుడూ తను రెడీ అయ్యేటట్టే రెడీ అవుతుంది. ఏంటి ఇవాళ మేకప్ వేయలేదు అని అడుగుతాడు రాజ్. నాకు ముసుగు వేసుకోవాల్సిన అవసరం తీరిపోయింది. నేను నాలాగే ఉంటాను. ఎవరిని మెప్పించాలని, ఎవరి మంచితనాన్నో నటించాలని, ముందు ముఖ్యంగా మీరు మెచ్చుకోవాలని అస్సలు ప్రయత్నించను అని అంటుంది కావ్య. నాకు కావాల్సింది కూడా అదే అని ఇంకా రాజ్ అయితే కారులో స్పీడ్గా వెళ్ళిపోతాడు. చూసారా అమ్మమ్మ, నన్ను తీసుకువెళ్ళలేదు అని అంటుంది కావ్య. రాజ్ తీసుకువెళ్ళకపోతే ఏంటమ్మా, నీకు అపర్ణ కారుందిగా అని అంటారు ఇందిరాదేవి. అవును కావ్య, నువ్వు నా కారులో వెళ్ళు అని అంటారు. ఇంకా కావ్య అయితే అలా అపర్ణాదేవి కారులో ఈ ఆఫీస్కి రీచ్ అవుతుంది. ఇంకా ఆఫీస్లో ముద్రా క్లయింట్స్ అందరైతే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా రాజ్ వచ్చి, Thank you so much sir, మీరు మా కాంట్రాక్ట్ని యాక్సెప్ట్ చేస్తున్నందుకు అని అంటారు. మీ గురించి కాదు, నిన్న మీ వైఫ్ కావ్య చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చారు. మెయిన్లీ మా సార్కి ఆ ప్రజెంటేషనే బాగా నచ్చింది, అందుకే తన కోసమే మా సార్ వెయిట్ చేస్తున్నారు అని అంటారు. ఎక్కడ ఎక్కడ మీ సార్ అని అడుగుతాడు రాజ్. కావ్య గారు వచ్చిన వెంటనే వస్తానన్నారు అని అంటారు. ఇంకా కావ్య అలా ఆఫీస్కి ఎంటర్ అవుతుంది. కావ్య ఇంకా మీటింగ్కి అటెండ్ అవుతుంది. మేడం, మిమ్మల్ని మా సార్ అప్రిషియేట్ చేయాలంటున్నారు అని క్లయింట్స్ అంటారు. ఎవరు మీ సార్ అని అడుగుతుంది కావ్య. ఇంకా అలా ఒక న్యూ క్యారెక్టర్ అయితే నడుచుకుంటూ లోపలికి వస్తారు. ఆ న్యూ క్యారెక్టర్ పేరే క్రిష్ అన్నమాట. ఇంకా క్రిష్ అలా నడుచుకుంటూ కావ్య దగ్గరికి వస్తాడు. హలో, I'm Krish, Mudra ఏజెన్సీస్కి సీఈఓని అని షేక్ హ్యాండ్ ఇస్తారు. హలో, I'm Kavya అని అంటుంది కావ్య. మీరు నిన్నిచ్చిన ప్రెజెంటేషన్ మాకు చాలా బాగా నచ్చింది, అందుకే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. మిమ్మల్ని చూస్తుంటే చాలా చాలా బాగున్నారు, నిజంగా మీరు ఇంత సింపుల్గా ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఇంకా క్రిష్ అయితే మాట్లాడడం స్టార్ట్ చేస్తారు కావ్యతో. కావ్య కూడా ఇంకా రాజ్ వైపు చూస్తుంది. రాజ్ జెలస్గా ఫీల్ అవుతాడు. Thank you so much, నాకు ఎప్పుడూ ఇలా సింపుల్గా ఉండడమే ఇష్టం అని నవ్వుతూ మాట్లాడుతుంది కావ్య. ఎస్, నాకు ఇలాంటి సింపుల్నెస్ అంటేనే ఇష్టం అని చెప్పి ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా చూస్తున్న రాజ్ అయితే జెలస్గా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా శ్వేత తన ఇంట్లో బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా శ్వేత డోర్ ఎవరో నాక్ చేసిన సౌండ్ వినపడుతుంది. ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. ఎందుకంటే శ్వేత వాళ్ళ అమ్మ యుఎస్ నుండి ఇక్కడికి వస్తారనమాట. శ్వేత బేబీ అని వెంటనే శ్వేతని హక్ చేసుకుంటారు. మమ్మీ, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు శ్వేత. నీ గురించి తెలిసే వచ్చాను బేబీ, అయినా నువ్వు మా మాట కాదని ఒక లేని అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు. ఏదైనా నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాలని ఫిక్స్ అయ్యాను, అందుకే నిన్ను వదిలి ఉండలేక వచ్చేసాను బేబీ అని అంటారు శ్వేత వాళ్ళ మమ్మీ. మమ్మీ, నీకు ఒక విషయం చెప్పాలి, నేను నా భర్త నుండి డివోర్స్ తీసుకున్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత వాళ్ళ మమ్మీ. నాకు తెలుసు, నాకు తెలుసు శ్వేత, అతను నీకు కరెక్ట్ కాదని, కానీ నువ్వే కదా మా మాట వినిపించుకోలేదు. ఇప్పటికీ టైం ఏమీ అయిపోలేదు బేబీ, అయినా నీకు ముందు నుండే చెప్తున్నాను, రాజ్ చాలా మంచివాడు, రాజ్ లాంటి వాడిని పెళ్లి చేసుకోమని. కానీ నువ్వే నా మాట వినకుండా అదిగో ఎవరో చీప్ ఫెలోని పెళ్లి చేసుకున్నావు అని అంటుంది శ్వేత వాళ్ళ మమ్మీ. మమ్మీ, ఇప్పుడు అదంతా ఎందుకు, అయినా నేను ఆ విషయాలు గుర్తు చేసుకోవాలనుకోవటం లేదు అని అంటుంది శ్వేత. కరెక్ట్గా అప్పుడే ఇంకా రాజ్ నుండి కాల్ వస్తుందన్నమాట శ్వేతకి. ఇంకా కాల్ లిఫ్ట్ చేస్తుంది శ్వేత.
హలో శ్వేత అని అంటాడు రాజ్. ఏంటి రాజ్ అని అడుగుతుంది శ్వేత. నువ్వు ఆఫీస్కి రావాలి అని అంటారు. ఏంటి రాజ్, నీకు నేను ఎలా కనబడుతున్నాను? రోజు నీ ఆఫీస్కి రావడం ఏంటి? నేను ఇవాళ రావాలి అనుకోవటం లేదు అని కాల్ కట్ చేస్తుంది శ్వేత. ఎవరు బేబీ ఫోన్లో అని అడుగుతుంది శ్వేత వాళ్ళ మమ్మీ. చెప్పాను కదా మమ్మీ, రాజ్ అని అంటారు. హో, రాజ్ కాల్ చేస్తే ఏంటి అలా మాట్లాడుతున్నావు? రాజ్ ఎంతో మంచివాడని నువ్వు చెప్పేదానివి. డబ్బున్నవాడు, పేరున్నవాడు, మంచివాడు, అలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలి. కానీ నువ్వు ఎందుకు తనతో ఇలా మాట్లాడుతున్నావు? అయినా నువ్వు చిన్నప్పటి నుండి రాజ్ని ప్రేమించావు కదా అని అంటారు శ్వేత వాళ్ళ మమ్మీ. మమ్మీ, అదంతా ఒకప్పుడు, ఇప్పుడైనా రాజ్కి పెళ్ళైపోయింది. కానీ రాజ్ అని ఇంకా మొత్తం జరిగిందంతా చెప్తుందనమాట శ్వేత వాళ్ళ మమ్మీకి. ఇంకా రాజ్ తన భార్యని ఇష్టం లేదని, అందుకే తనతో క్లోజ్గా ఉంటున్నాడని, ఎలా అయినా రాజ్ కావ్య విడిపోతారని ఇదంతా చెప్తుందనమాట శ్వేత. విన్నావు కదా మమ్మీ, రాజ్కి కావ్య అంటే అస్సలు ఇష్టం లేదు, కాబట్టి నేను వాళ్ళని కలపాలి అనుకుంటున్నాను అని అంటుంది శ్వేత. షటప్ శ్వేత, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాక రాక మంచి అవకాశం వస్తే దీన్ని వదులుకుంటావా అని అంటారు శ్వేత వాళ్ళ మమ్మీ. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది శ్వేత. అవును, రాజ్కి ఎలాగో తన భార్య అంటే ఇష్టం లేదు, నీతో క్లోజ్గా ఉంటున్నాడు, నీకు నీ భర్తకి గొడవలై విడిపోయారు. ఇప్పుడు రాజ్ ఒకవేళ కావ్యకి విడాకులు ఇచ్చేస్తే నిన్నే పెళ్లి చేసుకుంటాడు అని అంటుంది శ్వేత వాళ్ళ మమ్మీ. మమ్మీ, నువ్వు మాట్లాడడం నాకు నచ్చటం లేదు అని అంటుంది శ్వేత. బేబీ, నువ్వు సరిగ్గా ఆలోచించు, నీకు కూడా ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. రాజ్కి ఎలాగో తన భార్య అంటే ఇష్టం లేదు కాబట్టి నువ్వు రాజ్ని పెళ్లి చేసుకుంటే రాజ్ సంతోషంగా ఉంటాడు, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఇద్దరూ మంచి ఈడు జోడు, మంచి జంట, అలాంటిది మీరు పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది బేబీ అని అంటుంది శ్వేత వాళ్ళ మమ్మీ. ఇంకా శ్వేత ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా కావ్య అండ్ కొత్త క్యారెక్టర్ క్రిష్ అయితే హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్, మీరు మాట్లాడడం పూర్తయితే కాంట్రాక్ట్పై సైన్ చేయాలి అని అంటాడు రాజ్. ఓ, మాటల్లో పడి మర్చిపోయాను. అండ్ కావ్య, మీ మాటల్లో నిజంగా మ్యాజిక్ ఉంది, ఎంతసేపు మాట్లాడుతున్నానో టైం కూడా తెలియటం లేదు. ఓకే అని ఇంకా కాంట్రాక్ట్ పైన సైన్ చేస్తారనమాట న్యూ క్యారెక్టర్ క్రిష్. ఇంకా అందరూ క్లాప్స్ కొడతారు. రాజ్తో షేక్ హ్యాండ్ ఇస్తాడనమాట క్రిష్. ఇకపై మన జర్నీ స్టార్ట్ అవుతుంది రాజ్ గారు, దగ్గరుండి నేనే డిజైన్స్ ఎలా జరుగుతాయో చూసుకోవాలి అనుకుంటున్నాను, విత్ your permission అని అంటారు. అంటే మీరు రోజు ఇక్కడికి వస్తారా అని అడుగుతాడు Raj. Yeah, of course, because it's a prestigious project, global project. So ఇంటర్నేషనల్గా డిజైన్స్కి, మా డిజైన్స్కి మా జ్యువెలరీకి పేరుంది కాబట్టి మీరు వేసే డిజైన్స్ అనేవి ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కరికి నచ్చే అవకాశం ఉంటుంది. ఏ కంట్రీ వాళ్ళకి ఎలా ఇష్టమో చెప్పాలంటే నేను దగ్గరుండి చూసుకోవాలి కదా. ఇంతకీ డిజైనర్ ఎవరు అని అడుగుతాడు క్రిష్. నేనే అని అంటుంది కావ్య. ఓ, మీలో ప్రెజెంటేషన్ స్కిల్సే కాదు, మీరు మంచి డిజైనర్ కూడానా? I'm very impressed అని అంటాడు క్రిష్. అయితే మన జర్నీ కూడా రేపు స్టార్ట్ అవబోతుంది అని కావ్యకి షేక్ హ్యాండ్ ఇస్తాడనమాట క్రిష్. ఇదంతా చూస్తున్న రాజ్ మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. ఏంటి అయినా ఇతను ఇంత క్లోజ్గా ఉంటున్నాడు అని మనసులో అనుకుంటాడు. రాజ్, మీకేదైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతారు. నోనో, నాకేం ప్రాబ్లం ఉంటుంది, ఏమీ లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా కావ్య అలా చూస్తూ ఉంటుందన్నమాట క్రిష్ వైపు. ఇంకా క్రిష్ కావ్యని సీక్రెట్గా తీసుకువెళ్ళి, ఏమండి నా యాక్టింగ్ ఎలా ఉంది అని అడుగుతారు. అంటే మీరు అని అంటుంది కావ్య. ఎస్, నన్ను నాన్నమ్మ గారే పంపించారు అని చెప్పి చెప్తాడనమాట క్రిష్. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట కావ్య. రాజ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఆ టైంలోనే క్రిష్ అయితే, ఆ కావ్య గారు మీతో కాఫీ తాగాలనిపిస్తుంది, కాఫీకి వెళ్దామా అని అడుగుతారు. వెళ్దామండి, ఎందుకంటే నాకు ఇక్కడ ఉండి బోరు కొడుతుంది, ఎప్పుడు చూడు అవే మబ్బు మొహాలు, కాఫీకి బయటకు వెళ్దాం అని ఇద్దరు ఇంకా కాఫీ తాగడానికి బయటికి వెళ్తారు. అదంతా చూస్తున్న రాజ్ ఇంకా ఇంకా జెలస్గా ఫీల్ అవుతాడు. ఇంకా న్యూ క్యారెక్టర్ క్రిష్ మనసులో, నాకు తెలుసు రాజ్, నువ్వు చాలా జెలస్గా ఫీల్ అవుతున్నావని, ఇలానే ఇలానే ఇంకా జెలస్గా ఫీల్ అయ్యి కావ్య గారిపై నీకున్న ప్రేమని బయట పెట్టాలి అని మనసులో అలా ఇంకా అనుకుంటూ రాజ్ వైపు చూస్తూ ఉంటాడు న్యూ క్యారెక్టర్ క్రిష్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.